అందరు తీసుకున్నా.
Sir, ఇటు సార్.
సార్, ఇటు ఒకసారి.
సార్, ఇటు sir.
Okay, it's a great tribute to Goddess Saraswati, a lamp lighting program by Honorable MLA sir, Additional Collector sir, RDO sir, RCO sir, and all invited guests here. So, boys claps. Don't stop clapping, keep clapping. Keep clapping.
ఆయువయ్య మన గురుకులం, గురుకులం, మన గురుకులం. విశ్వ విజేతకు కలం పట్టి మన మార్గమయ్య మన గురుకులం. భవిత ప్రగతిలో బ్రతుకు పదానికి జ్యోతి అయ్య మన గురుకులం. భావి భారత పౌరులకై ఆయువయ్య మన గురుకులం. వడి వడి పరుగులతో, తడబడ అడుగులతో, పిల్లల ప్రతిభలతో, ఇలా ఆటపాటలతో, కులమత భేదం లేదని తెలిపి జ్ఞాన సంపదను పంచెను మన గుడి గురుకులం. చల్లని దీవెనలందించే మన గురువుల.
Claps, madam, claps.
Teachers बहुत अच्छा है।
కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, తయారీ అందాని కార్పొరేషన్ చైర్మన్ గారు, అక్కడ ఉన్న అధికారులు, అదేవిధంగా విద్యార్థులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ప్రారంభోత్సవం పెట్టుకున్నాం. వాస్తవంగా మీ దగ్గరికి వచ్చి ప్రారంభిద్దాం అనుకున్నాం, కానీ ఆలస్యం అవుతుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేసుకున్నాం. మరొకసారి తప్పకుండా పోతారం పర్యటనకు వచ్చినప్పుడు ఈ రెసిడెన్షియల్ పాఠశాలలు వీటన్నిటిని కూడా చూస్తాం. భవిష్యత్తులో కూడా మనం ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ని పెద్ద ఎత్తున ఏది కూడా రెంటల్ బిల్డింగ్స్ లో ఉండకుండా ప్రభుత్వం ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలన్న ఆలోచనతో ఉంది. పూర్తి స్థాయిలో ఆ కార్యక్రమాలకు ముందుకు వెళ్తాం. భవిష్యత్తులో విద్యార్థులు
ఇండియా జిల్లా స్థాయి ఆఫీసర్స్, ఇక్కడ మీడియా రిపోర్టర్స్లు, టీచర్స్లు, స్టూడెంట్స్లు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ బీసీ వెల్ఫేర్ స్కూల్లో కొత్త అకాడమిక్ బ్లాక్ ఆవిష్కరణ ఉంది. చాలా చాలా శుభాకాంక్షలు. చాలా ఇంపార్టెంట్ డే ఉంది. ఇక్కడ మహాశివరాత్రి పండుగ కూడా ఉంది ఈరోజు. చాలా ఇంపార్టెంట్ డే, అందుకని ఈరోజు మనం పెట్టాము. అందరికీ శుభాకాంక్షలు. ఒక జూనియర్ కాలేజ్లో ఒక ఇది మామూలు స్కూల్ కంటే మన రెసిడెన్షియల్ స్కూల్ ఒక వేరే ఉంది. ఒక ఎంపీపీ స్కూల్ చూస్తే, జెడ్పీ స్కూల్ చూస్తే, రెసిడెన్షియల్ స్కూల్ మార్నింగ్ నుండి సాయంత్రం వరకు ఇక్కడ నైట్ వరకు స్టూడెంట్స్ ఇక్కడే ఉంటారు. కాబట్టి అన్ని ఫెసిలిటీస్ ఒక సింగిల్ పాయింట్లో ఉంటే ఇది మన ఆలోచన ఉంది. ఇంతకుముందు ఇది క్లాస్ రూమ్స్ కానీ, అడిషనల్ క్లాస్ రూమ్స్ కానీ, కిచెన్ కానీ, డార్మెటరీ బ్లాక్స్ కానీ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు మన తెలంగాణ ప్రభుత్వం సీఎం గారి చేతి మీద ఈరోజు ఇనాగ్రేషన్ కూడా జరిగింది. సో స్టూడెంట్స్కి ఒక మంచి అవకాశం ఉంది ఈ స్కూల్కి. ఇది ఫెసిలిటీస్, అన్ని ఫెసిలిటీస్ యూజ్ చేయాలి. కొంతమంది ఇప్పుడు ఒక స్పీచ్ కూడా, ఉపన్యాసం కూడా ఇచ్చారు కి ఈ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్, డ్రెస్ కానీ, ఫుడ్ కానీ, ఇవి అన్నీ, బెడ్స్ కానీ, ఇవి అన్నీ మన బీసీ వెల్ఫేర్ ప్రభుత్వం నుండి ఇక్కడ వస్తున్నది. కాబట్టి నాకు నా ఒక విజ్ఞప్తి ఉంది, ఇది రిక్వెస్ట్ ఉంది. ఇవి అన్నీ టీచర్స్కి, ఇవి అన్నీ ఆర్సీఓ కానీ మానిటరింగ్ ఎక్కువ పెంచాలి స్కూల్స్లో. అక్కడ ఇది రేషన్ కానీ ఇప్పుడు సీజన్ ఉంటుంది. మన లాస్ట్ ఇయర్ కొన్ని కేసెస్లో ఫుడ్ పాయిజనింగ్ సంబంధించి కేసెస్ మన దృష్టికి వచ్చాయి. ఎండ చాలా ఇప్పుడు ఉంది, ఎండ పెరుగుతున్నది కాబట్టి ఇది రైస్ క్వాలిటీ, ఇవి అన్ని వాటర్ క్వాలిటీ ఖచ్చితంగా చూడాలి. ఒక స్కూల్లో ఒక హెల్త్ ఆఫీసర్, శానిటేషన్ ఆఫీసర్ ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్క వారంలో ఒకసారి అట్లీస్ట్ స్టూడెంట్స్కి మెడికల్ టెస్ట్ కూడా పెట్టాలి. మీ దగ్గర ఆల్రెడీ ఒక ఏఎన్ఎం ఉంటుంది యాజ్ పర్ my knowledge. Panacea కూడా I think social వెల్ఫేర్లో, ఎస్టీ వెల్ఫేర్లో పెనీషియా ఉంది. అక్కడ మనం డైలీ రిపోర్టింగ్ చేస్తున్నాము కాబట్టి ఈసారి క్వాలిటీ మానిటర్ చేయండి. అన్నం క్వాలిటీ, రైస్ క్వాలిటీ కూడా ఒకసారి చూడాలి. గత సంవత్సరం కొన్ని ఇష్యూస్ వలన ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ వచ్చాయి రైస్ క్వాలిటీ వలన. ఈసారి ఇవి అన్నీ ప్రాబ్లం లేకుండా మనకి పని చేయాలి. And I wish all the students ఇక్కడ heartly congratulations for this new academic block, new class room, dormitory కోసం. And give your best. ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ఉంది 18th March నుండి. And I hope that you all will clear this exam with flying colours. Congratulations once to all of you. Thank you.
రెడీగా ఉన్నాం. మాకు చదువు చెప్తే ఈ దేశాభివృద్ధిలో ముందు ముందు మేము ఎంతోమంది డాక్టర్లుగానో, ఇంజనీర్లుగానో, మరి సైంటిస్ట్ గానో, లేకుంటే ఐఏఎస్ ఆఫీసర్గా తయారవుతామని చెప్పి సిద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ చిన్నారులు పిల్లలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా ఏమంటారు లో స్టాండర్డ్స్ ఉంటాయని, లేకుంటే ఇంకా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలంటే అక్కడ చదువు ఎట్లా చెప్తారో, మా పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళతోని కాంపిటీషన్లో తట్టుకుంటారో లేదో, మరి ఇలా ఈ ప్రపంచం అంతా కూడా గ్లోబలైజేషన్లో, we are in globalization and you have to face the international competition. Then most of your children thinking that, maybe thinking that we are studying in a government schools and may not be competitive enough to the convent schools. You may be thinking like that. But it's not true. Now I have seen some of the students, they are speaking in English very fluently. And the environment here, the ambience, it is very good. It is almost equal to any corporate schools. And especially In future also, Telangana government is planning to have a one Telangana, so not less than any convent school. So our aim is to educate the rural children, because the rural children have a highest talent. Even I too came from the rural background. I studied in a Telugu medium schools, in a government schools. So like that, there's so many people. Rural India will have a highest talent than urban India. Many of the things like Abdul Kalam, many people like I name many people, they came from the rural area. So you are not less than anybody, no, not you are just superior. But only thing is you need to have some infrastructure, you need to have some teaching faculty, you need to have some encouragement, and need to have a good nutrition, of course good exercise and all. So now the government of Telangana is already providing it. This building is costing over 19 crores and having full-fledged classrooms, including the benches what you are sitting today in the floor. So future you have a school benches also with a double desk benches or something like that. Then you have a very good dormitory there, and you in future you are going to have a very good kitchen with a dining and all. So what the government wanted is, education is something which is not an expenditure. It is a asset creation. So because once you educate, you live yourself and you serve the society, and also you serve your, safeguard your family. You can live anywhere. Suppose you are educated, you can live in India, you can live in US, you can live in Australia, you can anywhere you go and you have an independent life. The thing is, especially I want to say a few words to the honorable teachers here. You just identify the skills in the students. Repeatedly, on many of the occasions I told, suppose somebody is good at mathematics, they think that is very intelligent, because mathematics is a tough subject according to them. But even if you want to have a singing, somebody have a singing caliber, like a talent, somebody is good at poetry, somebody good at writing, somebody good at painting, somebody is good at acting. Like Perani, he is already some 7th standard and he is already representing in the national level. So there is a hidden talent in every student. Somebody good at maths, somebody good at science, somebody good at English, somebody good at Telugu, and somebody good at some other arts. So just be identify their talent in every age, then promote them in their interested field. Then they become a masters in that particular field, and they will really have a highest level until they reach highest level.
So especially in Telangana, everybody, every parents want somebody to be a science student only. They want to become engineers, they want to become say doctors. I again repeat, in the last meeting also I told, even you know Sachin Tendulkar is a dropout, Amitabh Bachchan is a dropout, even Bill Gates is a dropout in college level. So just because you are not in a good enough in mathematics doesn't mean that you are not having talent. You are having talent in different field. So there should be a wide scope. Every field has a career, every field has a wide scope. So you need not select engineering, go to the engineering, or you go to the medicine. So you select your field, whatever you like, you are interested, you are talented in that. So like until you are now the modern India, we need a specialist, not a master in none jack of all la kakunda, we need a specialist. So you select yourself whichever the field you want. Don't ask your parents that what I shall do. You know what you need, what your field you are interested. Somebody interested in sports, somebody interested in, say, writing poetry. So you do that. Everything is a career. That's what I'm just, I mean, it is a suggestion, but of course there is a fixed curriculum is there, and of course they have to face the exam. And what I wanted is let them be a champions in the real life, not in the classroom. You may be champion in the classroom, number one in the classroom. But classroom is very small one, you know, in this world. There's so many classrooms, so many thousands of people, lakhs of people are competing with you. So be champion in the life. So just becoming a champion in the classroom may not be enough. So select your field, work hard, provided you have a talent, you work hard, definitely you reach the highest. So with this, I congratulate all the students who have a very good school and even a college for intermediate students with the hostels, everything. I congratulate you once again, and especially happy Makara Shivaratri for మీకు, మీ పేరెంట్స్ అందరికి కూడా శివరాత్రి శుభాకాంక్షలు. స్పెషల్లీ మా ఇక్కడ సిస్టర్స్ వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవాళ International Women's Day. Actually because of the Shivaratri everybody forgot that you can do it later, but specially అంటే I want to say congratulations అంటే శుభాకాంక్షలు మహిళా దినోత్సవ సందర్భంగా. ఇవాళ మహిళలంటే సగం కాదు, సగం కంటే ఎక్కువ.
We got a 51% of the voters. You know, they are more than half, and they're more than everything. Like you are a mother, you are a sister, you are like so you అంటే మీ రోల్ చాలా పెద్దది. దట్ ఇక్కడ అంతా ఎక్కువ ఫీమేల్ టీచర్స్ కనబడతా ఉన్నారు. You can influence the students more. అంటే మా పిల్లలు కూడా చెప్పేవాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు, అంటే now they are in college and they are settled, but వాళ్ళంటే వాళ్ళు లేదన్న ఎప్పుడు కూడా సార్ల పేరు చెప్పేవాళ్ళు కాదు. మా టీచర్ పేరు ఇట్లా అంటే టీచర్ చెప్తే వాళ్ళకి వేదం అన్నట్టు. నేను చెప్పినా సంథింగ్ it is wrong బేటా, ఇది కాదంటే కూడా లేదు మా టీచర్ చెప్పింది. అంటే what I wanted is you can influence the people more, children more than I mean main teachers. So with these few words, so all the best to you. I hope you will reach to the highest levels in future and you have a bright future in the India and you have many things to do in the future for India. Thank you.